BJP party సరే దుబ్బాకలో ఒక ఎలక్షన్ గెలిచి హైదరాబాద్ సిటీలో కొన్ని స్థానాలు గెలవంగానే కొత్త పిచ్చపోళ్ళంతా ఢిల్లీకి వస్తుంది. నిన్న ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి చుప్పులో ఏదో పేరుంది, ఆయన కూడా అసలు తెలంగాణ మూలాలు తెలియనటువంటి వ్యక్తులు కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ వచ్చి అసలు ఈ భారతదేశం గర్వపడే విధంగా తెలంగాణ రాష్ట్రం kcr గారి నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు జరగలే. ఇది చరిత్ర. నీకు 24 గంటల కరెంటు మొదలుకొని సాగునీరు తాగునీరు మొదలుకొని, రెండోది ఈ దేశంలో రైతుల కోసం ఆలోచించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి రైతు బంధు రైతు బీమా అనేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చి ఈరోజు ఈ దేశంలో రాష్ట్రంలో జీవాలకు కూడా అంబులెన్స్ వెహికల్ పెట్టినటువంటి గొప్ప నాయకుడు kcr గారు. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి మీకు, కళ్యాణ లక్ష్మి, దాంతోపాటు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాలు, kcr కిట్టు కానివ్వండి, రెండోది ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇట్లా నిరంతరంగా వరదలు వచ్చినప్పుడు కానీ ఏ అంశాలు ఉన్నా కానీ ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుకు వచ్చి ప్రజలను ఆదుకుంటుంటే వీళ్ళు ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ఒక సెక్యులర్ భావాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పటికీ హైదరాబాద్ సిటీలో మత కల్లాలు సృష్టించాలనేటువంటి సంకల్పంతో నిరంతరంగా మొన్న మీరు చూసారు అక్కడ ఓల్డ్ సిటీలో ఒక దేవాలయ భూమి కబ్జా జరుగుతుందని చెప్పి అడవుడి అడవుడి చేశారు. తీరా తీస్తే ఏంటంటే వాళ్ళ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి దాన్ని కబ్జా చేస్తుండని వివరాలు తెలుసుకున్న తర్వాత.